ఇంత విచ్చలవిడిగా మద్యం స్కామ్ చేస్తూ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడి మీద పడి ఏడవటమా? ఇంత దుర్మార్గమా? ఏం చెప్పి ఏం చేయారు టెండర్లని? బారు పాలసీ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బారు పాలసీ అనేది పెద్ద స్కామా కాదా? అంటే మీరు బ్రాందీ షాప్కి వచ్చేటువంటి ఎంఆర్పి కంటే ఎంఆర్పి మీద ఏఆర్టీ ఏసీ మీరు బార్ల వాళ్ళకి ఇస్తుంటే ఎలా తక్కువ అమ్ముతున్నారు? బెల్టులు కంట్రోల్ చేయగలరా? ఛాలెంజ్ చేస్తున్నాను. బెల్టులు కంట్రోల్ చేయగలరా ఈ రాష్ట్రంలో? కంట్రోల్ చేయండి. ఒక లక్ష యాభై వేల పైచీలకు బెల్ట్ షాపులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు షాపులకు గాను ఒక లక్ష యాభై వేల పైచీలకు బెల్ట్ షాపులు ఉన్నాయి. బెల్ట్ షాపులో జరిగేది ఎవరు ఎవరు స్కాన్ చేస్తారు? క్యూఆర్ కోడ్ క్యూఆర్ కోడ్ ఉన్న సీసా అమ్ముతున్నారా లేదా? ఎవరు చూసేది? ఎవరు నియంత్రణ ఏది? అంతా దోపిడీ, స్కామే కదా. ఇంత పాపాలు ఘోరాలు మీరు చేస్తూ ఉద్దేశపూర్వకంగా ఒక ప్లాన్ ప్రకారం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం వ్యాపారంలో కోర్టు ఎవడి ఒక్కడి కూడా ఊరికే సింపుల్గా కేసు పెట్టి అందులో ఇద్దరునో ముగ్గురునో ఆ టైంలో దొరికిన వాళ్ళని తీసుకెళ్ళి పెడతారు. లేదా నర్సీపట్నంలో దొరికిన వాళ్ళని ఆడి ఫోన్ సీజ్ చేయరు, లోతుకెళ్ళరు విచారణకి. ఏలూరులో దొరికితే లో లోతుకెళ్ళరు, లేదా నంద్యాలలో దొరికితేనో, కర్నూలులో దొరికితేనో, గుంటూరులో దొరికితేనో లోతుకి వెళ్ళరు. ఎవడు ఫోన్ సీజ్ చేయరు. జనార్దన్కి లుకౌట్ నోటీస్ ఎవరు, లేదా సురేంద్ర నాయుడికి లుకౌట్ నోటీస్ ఎవరు, లేదా జయచంద్రారెడ్డికి లుకౌట్ నోటీస్ ఎవరు, వాళ్ళ డ్రైవర్కి ఎవరు, వాళ్ళ పిఏకి ఎవరు, వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయరు. జోగి రమేష్ ఫోన్లు మాత్రం సీజ్ చేస్తారంట. అరే నవ్వుతారు, నోటితో నవ్వుతారా, దేంతో నవ్వుతారు? నవ్వుతారని కూడా ఉండదా?
తీసుకో, జోగి రమేష్ ఫోన్లు తీసుకుని ఏం చేస్తావు, ఏం చేయగలవు అని అడుగుతున్నాను. అంటే ఇంత తప్పుడుతనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం మీద దోచుకుంటూ ఇవాళ సిగ్గు లజ్జ లేకుండా బరితెగించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ బురదని, ఈ మకిల్ని అంటించాలని, రాయాలని విపరీతమైనటువంటి తాపత్రయపడుతూ సిగ్గుపడకుండా మూడో తారీఖు నుంచి ఇవాళ దాకా ఈనాడు జ్యోతిర్లో మామూలుగా కారు స్టీరింగ్ తిప్పినట్టు విపరీతంగా కథనాలు రాసేస్తూ రోజుకోటి, అరే నిన్న మూడో తారీఖు ఇది రాసామే, పాఠకుడు ఏమనుకుంటాడేమో, తిట్టుకుంటాడేమో అని కూడా సిగ్గుపడకుండా జాగ్రత్తగా చంద్రబాబును కాపాడేదానికి ఇటువంటి తప్పుడు వార్తలు రాయటం మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. విఘ్నత ఎట్టాకు వదిలేశారు మీరు, ఇక భగవంతుడికి వదులుతున్నాం, ఈ పాపాల సంగతి చూసుకోమని చెప్పని చెప్తూ ఇటువంటి తప్పుడు వ్యాపారాలని కట్టిపెట్టమని, అలాగే నేను అడిగినటువంటి ప్రశ్నలకి ఇమ్మని చెప్పని, ఈ ఐదు ఐదు వందల చిల్లర బారుల్లో ప్రతి నెల అడ్వాన్స్గా కలెక్ట్ చేస్తున్నటువంటి ఐదు కోట్లు ఎవరు తీసుకుని ఎవరు ఈ బారుల్లో వ్యాపారాన్ని, దొంగ వ్యాపారాన్ని దొంగ వ్యాపారాన్ని ఎవరు కాపాడుతున్నారు? పెద్దలు కాపాడుతున్నారా? ఎక్సైజ్ కమిషనర్ గారు, మంత్రి కాపాడుతున్నారా? లేదా వీళ్ళ కింద ఉన్నటువంటి అధికారులు కాపాడుతున్నారా? ఎవరు కాపాడుతున్నారు? ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అలాగే బారుల్లో ఎంత సరుకు కొంటున్నారు అనేది కూడా ప్రతి బారు వారీగా, ఇండెంట్ వారీగా లెక్క చూపించే ధైర్యం మీకు ఉందా అని కూడా మీనా గారిని ప్రశ్నిస్తున్నాను.
వైసీపీ హయాంలో ఈ కల్తీ మద్యం తాగి ముప్పై వేల మంది చనిపోయారంటూ అప్పట్లో పవన్ కళ్యాణ్ తీవ్ర విమర్శలు చేశారు. ఇప్పుడు బయటపడుతున్న ఓ మాట.
భలే గుర్తు చేశారండి పవన్ కళ్యాణ్ గారి గురించి. జగన్ మద్యం అంటే మద్యం మద్యపాన ప్రియులు కడుపు కొట్టావు జగన్ అన్నాడు, చించుకున్నాడు, ఊగాడు, అట్ట ఊగాడు, ఇట్ట ఊగాడు, అట్ట అన్నాడు. ఇప్పుడు ఎవరు ఎవరు కడుపు కొడుతున్నారు? బయటికి రారు, మాట్లాడరు. పోనీ మీ చంద్రబాబు నాయుడు గారి దొంగ స్టోరీ ప్రకారమే ఏదోటి మాట్లాడాలిగా. జగన్మోహన్ రెడ్డి నువ్వు మొత్తం నువ్వే తయారు చేస్తున్నావు, ఏదోటి మాట్లాడాలిగా. క్విక్ క్విక్ మంట మాట్లాడు, మీడియాకి మాట్లాడు, మీడియాకి దొరకడు. సుగాలి ప్రీతి గురించి మాట్లాడు అని ప్రతిదీ మాకు రాసేయటమే మా ఖాతాకి.
ఆడపిల్లల గురించి మాట్లాడు, వాలంటీర్ల గురించి మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువగా నేను సంక్షేమం చేస్తా అన్నాడు మాట్లాడు. ఈ రాష్ట్రంలోని సంవత్సరానికి నియోజకవర్గానికి ఐదు వందల మంది యువకులను తీసుకుని ఐదు వందల మందికి తలో పది లక్షలు ఇచ్చి వాళ్ళతో పరిశ్రమలు పెట్టిస్తే వాళ్ళు ఇంకో పది మందిని పది పది మందికి ఉద్యోగాలు ఇస్తారు. రాష్ట్ర నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇంటూ ఐదు, అదే రెండు వేల చిల్లర, ఎనిమిది వేల చిల్లర సంవత్సరానికి ఎటాగా అసలు ఈ రాష్ట్రం సుభిక్షంగా అయిపోతుంది. పదివేల కోట్లు సంవత్సరానికి, సంవత్సరానికి పదివేల కోట్లు, ఐదేళ్ళు యాభై వేల కోట్లు అన్నాడు. ఐదు పైసలు ఎవరికైనా ఇచ్చావా అని అడుగుతున్నాను. ఎవరితోనా పరిశ్రమ పెట్టించావా అని అడుగుతున్నాను. పెట్టించారు. వందకు వంద శాతం పవన్ కళ్యాణ్ గారు పరిశ్రమలు పెట్టించారు. నియోజకవర్గానికి ఐదు వందల మంది పది లక్షలతో, రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల చిల్లర పదివేలు, రెండేళ్లలో ఇరవై వేల కోట్లతో పెట్టించలేదు. జయచంద్రారెడ్డితో, సురేంద్ర రెడ్డితో, సురేంద్ర నాయుడుతో, జనార్దన్తో ఈ లిక్కర్ ఫ్యాక్టరీలు పెట్టించి బూట్లెగ్గర వ్యాపారాన్ని ఇబ్బడి ముబ్బడిగా పెంచినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారు. మాట్లాడు, ఇప్పుడేం మాట్లాడు, క్విక్ ఎక్ మండు.